జూన్ ఫస్ట్ నుంచి.
హిందూ ధార్మిక పద్ధతిలో ఈ ఆర్జిత సేవల్లో పాల్గొనే అందరు భక్తులు జూన్ ఒకటో తారీఖు నుండి ఎట్టి పరిస్థితుల్లో సాంప్రదాయ దుస్తులు ధరించి మాత్రమే ఈ సేవలకి హాజరు కావాలని కోరుకుంటున్నాం. అది ఖచ్చితంగా అమలు చేయడం కోసం దేవస్థానం నిర్ణయం తీసుకుంది. సో కాబట్టి ఆర్జిత సేవల్లో బ్రేక్ దర్శనానికి వచ్చిన
సేవ జోడు సేవలు
కళ్యాణాలకు నిత్య కళ్యాణంలో దగ్గర పార్టిసిపేట్ అయినా, వ్రతంలో పార్టిసిపేట్ అయ్యే వాళ్ళు ఎట్లాగో దాంట్లో వస్తున్నారు, వాళ్ళతో పాటు అకంపెనీ అయ్యే వాళ్ళైనా సరే, వ్రతంలో భార్యాభర్తలతో పాటు పిల్లలు అందరూ అకంపెనీ అవుతారు, వాళ్ళు కూడా అందరూ కూడా సాంప్రదాయ దుస్తులు ధరించి, అదేవిధంగా జోడు సేవల్లో వచ్చేవాళ్ళు, అభిషేకంలో, కళ్యాణాల్లో ఏదైనా సరే ఆర్జిత సేవలు అంటే డబ్బులు పెట్టి వచ్చే వాళ్ళందరూ ఒకటే మాట, మనం మన వాడుక భాషలో మాట్లాడాలంటే నామినల్గా క్యూ ఫ్రీ లైన్లో క్యూ లైన్లో వచ్చే వాళ్ళందరికీ కూడా మనం దీన్ని వర్తింపజేయట్లేదు.
కళ్యాణం బ్రహ్మోత్సవం
ఈ ఆర్జిత సేవల్లో వచ్చేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా సాంప్రదాయ దుస్తులు ధరించి వచ్చి సాంప్రదాయాలను నిలబెట్టుకుందాం,
హిందూ ధర్మం కాపాడాలి.
హిందూ ధర్మాన్ని కాపాడుకుందామని అయ్యగారు చెప్తున్నారు.
అంటే ఒంటరి.
ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో జరిగే నృసింహ జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా చేయడం కోసం దేవస్థానం స్థలాచార్య వారు ఇప్పుడే చెప్పారు. దానికి తగ్గట్టు భక్తులకి కావాల్సిన అన్ని సౌకర్యాలని ఏర్పాటు చేయడంలో దేవస్థానం సిబ్బంది మేమందరం కూడా చర్యలు తీసుకుంటాం. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా వేసవికాలం వేసవికాలంలో ఇప్పుడు ఎండ ఉన్నా పర్వాలేదు, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, వర్షాలు ఉన్నా పర్వాలేదు, వాటికి సంబంధించిన కూడా అన్ని చర్యలు తీసుకొని భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది రాకుండా అన్ని చర్యలు చేపడతాం. లక్షలాదిగా భక్తులు తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి చేయాల్సిందిగా కోరుతున్నాం.